Season summer కాబట్టి cool water stands Weldtech company తయారు చేస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా weldtekcompany వెబ్సైట్కి వెళ్ళి మీరు మీ రిక్వైర్మెంట్ని ఆర్డర్ రూపంలో తెలపవచ్చు. లేదంటే మా నెంబర్లకి కాల్ చేసి కూడా తెలపవచ్చు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు నేను పొందుపరిచి ఉన్నాను. ప్లీజ్ దయచేసి గమనించగలరు. ఇట్లు నేను మీ బల్లా కూర్మయ్య. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మా పేరు పేరున ధన్యవాదాలను తెలుపుతున్నాను. చూడండి, చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని పంపించండి. ఇటువంటి వస్తువులు కావాలనుకున్న వాళ్ళు నేరుగా మా వెబ్సైట్ ద్వారా ఆర్డర్ చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఇంతకు ముందుల అమెజాన్లో కూడా డిస్ప్లే చేశాము, ఒకసారి సెర్చ్ చేసి చూడండి. sharemystore.comలో మా ఈ 256 ప్రోడక్టులకు గాను రిజిస్టర్ అయ్యి ఉన్నాము. మీరు గూగుల్ ప్లే స్టోర్ ద్వారా కూడా sharemystore.com అని వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ ద్వారా లేదా యాప్ ద్వారా కూడా మీరు నేరుగా ఆర్డర్ చేసుకోవచ్చు. చూస్తున్న అందరికీ thank you, thanks for watching. This is weldtekcompany premium YouTuber and weldtekcompany website.